హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుండేలా అభివృద్ధి చేస్తారని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరితో కలిసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్లో పద్మశాలి నగర్లో నలభై ఐదు లక్షలతో పద్మశాలి సంఘం కమ్యూనిటీ హాల్, రీడింగ్ రూమ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. హుస్నాబాద్ ఎల్లమ్మ దేవాలయం వద్ద మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్యగౌడ్ జ్ఞాపకార్థం భక్తుల వసతి మండపానికి భూమి పూజ చేశారు. ఎనభై ఐదు లక్షలతో ఎల్లమ్మ చెరువు పార్కు నిర్మాణం అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్ పట్టణంలో నలభై ఐదు లక్షలతో మినీ స్పోర్ట్స్ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సిద్ధేశ్వర ఆలయం వద్దకు ఇరవై రెండు లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అంతకుముందు ది హుస్నాబాద్ సహకార సంఘం నూతన భవనంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ ఎల్లమ్మ ఆలయం వద్ద ప్రజలకు ఇబ్బందులు కలగకుండా కంపౌండ్ నిర్మాణం, వసతి రూముల నిర్మాణం, దేవాలయం ప్రాంగణం అభివృద్ధి చేయడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నామన్నారు. మడలయ్య గుడికి త్వరలోనే శంకుస్థాపన చేసుకుంటామని చెప్పారు. ఇక రెడ్డి సంఘం, మున్నూరు కాపు, ముదిరాజు, ముస్లిం, మైనార్టీ, అంబేద్కర్ సంఘం, హమాలీ సంఘాల నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగిందని, త్వరలోనే శంకుస్థాపన చేసి భవనాల నిర్మాణం ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. ఉత్తర తెలంగాణలోని హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువుకు మంచి పేరు ఉందని, దానిని మంచి టూరిజం స్పాట్గా అభివృద్ధి చేసుకుంటామని, అక్కడ వాకింగ్ ట్రాక్లు తదితర నిర్మాణాలు చేపడతామన్నారు. ఇక హుస్నాబాద్ మల్లె చెట్టు చౌరస్తా నుంచి ఎల్లమ్మ చెరువు వరకు లైటింగ్తో పాటు రోడ్డు అభివృద్ధి చేస్తే ఎల్లమ్మ బండికి పర్యాటకం మరింత పెరుగుతుందన్నారు. ఇక్కడికి టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో శంకుస్థాపన చేసుకుని ముందుకు వెళ్తామన్నారు.
హాల్స్ ఈ రోజు ఒకటి నలభై ఐదు లక్షల రూపాయలతో చేసుకున్నాం. మిగతా హాల్స్ నిర్మాణాన్ని కూడా బాధ్యత తీసుకుంటూ వాటన్నిటిని ఆ దేవాలయ ప్రాంగణాన్ని అంతా కూడా అందంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నాం. పక్కనే ముందుకు పోతే మడలయ్య గుడి ఉంది, దాన్ని కూడా నలభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా తొందరలో మళ్ళీ ఫౌండేషన్ వేసుకుందాం. పక్కనే రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా నలభై ఐదు లక్షలు వేయడం జరిగింది. పక్కనే మున్నూరు కాపు సంఘానికి సంబంధించి కూడా నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది. ఊళ్ళోకి వెళ్ళినట్టయితే మైనార్టీలకు సంబంధించి పక్కనే వాళ్ళు కట్టుకుంటున్నటువంటి దానికి దాన్ని పూర్తి చేయడానికి కూడా నలభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. విశ్వకర్మలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ముదిరాజులకు సంబంధించి పట్టణంలో వార్డు నెంబర్ పన్నెండు పన్నెండవ వార్డులో వారికి కూడా ఇవ్వడం జరిగింది. మిగతా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉన్న కాడ అక్కడ అంబేద్కర్ నగర్లో కూడా వాళ్ళకు నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా హమాలి సంఘాన్ని కూడా చేయడం జరిగింది. పట్టణంలో రోడ్లకు సంబంధించి కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని అవుతా ఉన్నాయి. ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక కన్సల్టెన్సీ చేసి మొత్తం ఉత్తర తెలంగాణలోనే హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అంటే పేరుండే విధంగా చిరస్థాయిగా అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరి టైంలో అయిందంటే పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కలెక్టర్గా మను చౌదరి గారు ఉన్నప్పుడు, అడిషనల్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్ గా అనితా వెంకట్ గారు ఉన్నప్పుడు, రజిత వెంకట్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా అనితా శ్రీనివాస్ రెడ్డి గారు, కౌన్సిలర్లు పద్మా రవీందర్ గారు, మిగతా అందరు ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి సదయ లావణ్య గారు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఇప్పుడు కూడా మేము మా టర్మ్ అయిందని చెప్పుకునే విధంగా ఉండే విధంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉంది. ఇక్కడ స్థానికుల కోరిక ఒకటి ఉంది. నేను కూడా మీతో భాగస్వామిని కానీ మీరు నోటీస్ చేస్తాను, మీరు ప్రపోజల్ చేయాలి. కాబట్టి మల్లెపూ చెట్టు నుంచి ఎల్లమ్మ చెరువు దాకా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉన్నప్పుడు ఒక రోడ్ డివైడర్ సెంట్రల్ లైటింగ్ తోటి అరవై ఆరు ఫీట్ల డెబ్బై ఫీట్ల రోడ్ ఒకటి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అందరికీ పట్టణంలో ప్రముఖులందరి దగ్గర విజ్ఞాపన తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మనం అందుబాటులో ఉన్న ఏది నిధులతోనైనా అది ఒక రోడ్ అక్కడిక్కడ చేసినట్టయితే ఇది ఒక టూరిజం ప్రాంతంగా రేపు వాకింగ్ ట్రాక్స్ కావచ్చు, లేదా ఎల్లమ్మ చెరువులో చేస్తున్నటువంటి ప్రణాళిక మీరంతా ఇప్పటికే డిజిటల్ గా దాన్ని చూస్తుంటారు. వారు ఒక కన్సల్టెంట్ ఇచ్చి దాన్ని చాలా ఒక ఐడియా తోటి రూపొందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా తొందరలోనే మరి మనం టెండర్ అయిన తర్వాత జూపల్లి కృష్ణారావు గారు టూరిజం మంత్రిని లేదా జిల్లా ఇన్ఛార్జి మంత్రిని పిలుచుకొని దాన్ని కూడా శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభిద్దామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, పట్టణానికి సంబంధించి అన్ని రకాల అటు రోడ్ అయితా ఉన్నది. మిగతా ఇక్కడ ఉన్నటువంటి పందిళ్ళ వరకు ఉన్నటువంటి అప్రోచ్ రోడ్ను కొత్త చెరువు నుంచి అక్కడికి, అదేవిధంగా ఆరేపల్లి నుంచి మనం పుట్టపల్లి ఆ సైడ్ గా రోడ్డు తీసుకుపోయే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా, అదేవిధంగా డంప్ యార్డ్ సంబంధించి కూడా ఒక చిన్న ప్రగతి జరిగింది. ఆ డంప్ యార్డ్ కూడా ఏర్పాటు చేయడం కావచ్చు, ఎఫ్ఎస్టిపి నిర్మాణం కావచ్చు, మున్సిపల్ కార్యాలయ నిర్మాణం తొందరగా పూర్తి చేసుకొని అన్ని రకాలుగా ఇటు పోలీసులకు ఏసీపీ కార్యాలయం, ఆసుపత్రి, అదనపు బెడ్స్ తీసుకొచ్చే విధంగా ప్రణాళిక జరుగుతుంది. కాలేజీలకు సంబంధించి కూడా ఇంకా కొంత అభివృద్ధి చేయాలనే విధంగా మనందరం కూడా గౌరవ కలెక్టర్ చొరవ ఇది వారి చొరవతోటే మూడు పాఠశాలలు government boys high school, government girls high school కు యాభై యాభై లక్షల రూపాయలతోటి ఒక సాంకేతికమైన కంప్యూటర్ తో పాటుగా వాళ్ళకంతా కూడా రోబోటిక్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల పిల్లలకనే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా స్పోర్ట్స్ స్టేడియం కూడా త్వరలో పట్టణ ప్రజలకే కాక అందరికి ఉపయోగపడే విధంగా స్విమ్మింగ్ పూల్ కూడా తెచ్చే విధంగా కార్యాచరణ కొనసాగుతాం. అందులో కూడా ఫుట్బాల్ గ్రౌండ్, మిగతా క్రీడలందరూ కూడా గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిన్న ధ్యాన్ చంద్ గారి జన్మదిన సందర్భంగా ఒక ప్రకటన కూడా చేశాను. నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఎవరైనా రాష్ట్ర స్థాయి క్రీడల్లో భాగస్వామిగా వాళ్ళు పార్టిసిపేట్ అయితే యాభై వేల రూపాయల క్యాష్ ప్రైజు పది మంది అయినా పర్వాలే వాళ్ళందరూ కూడా ఇస్తాననేటువంటి మాట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న క్రీడాకారులను ప్రోత్సహించడానికి తీసుకున్నాం. నేషనల్ లెవెల్ ఆడితే లక్ష రూపాయలు ఇస్తానని మాట చెప్పాం. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల్ని క్రీడల పట్ల కూడా ఆసక్తి పెంపొందించే ప్రయత్నం చేయమని సందర్భంగా కోరుతూ పట్టణ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలి. నేను అధికారులను కోరుతూ అదేవిధంగా ప్రజాప్రతినిధులు చిన్న చిన్న అంశాలని ఆ తోవ ఇష్యూలో ఇంకొకటో నేను దయచేసి మీరే స్థానికంగా కూర్చొని ఏది మెరిట్ ఏది న్యాయమో దాని ప్రకారం నిర్ణయం చేయాలి, దాన్ని నేను అమలు చేస్తాను. అటువంటి చిన్న చిన్న ఇష్యూలలో నన్ను జోక్యం చేసుకోకుండానే సమస్యలు స్థానిక ప్రజాప్రతినిధులుగా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర తెలిసినటువంటి వాళ్ళందరూ మీరందరూ కలిసి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో ఎటువంటి ఆటంకం రాకుండా ఉండే విధంగా మీరందరూ కూడా భాగస్వాములు కావాలని ఇది అందరికీ అందరికీ సంబంధించిన కార్యక్రమం రేపు పొద్దున అనేటువంటి మాట ఇంతకుముందు కూడా ప్రగతి జరిగింది, ఇంకా ప్రగతి మార్పు అభివృద్ధి అనేది నిరంతరం కాబట్టి ఆ దిశలో పోయే విధంగా అందరి సహకారాన్ని సందర్భంగా కోరుతూ మీ అందరి సహకారంతో హుస్నాబాద్ సంబంధించిన అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి నన్ను బలోపేతం చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వచనం, కొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనం, కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం, ఆ సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనంతో అందరూ కూడా చల్లగా ఉండి ఈ ప్రాంతం అంతా ఐరారికలతోటి వర్షాలు పడి మనకు రేపు పొద్దున గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా ఈ రైతాంగం అంతా కూడా మంచి పంటలు పండించి ఆర్థికంగా ఎదిగే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.